Hi, నమస్తే, welcome to our channel Padmakka popula petti. మరి మీరందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మరి ఈరోజు మనం aratikaya pittu ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇది aratikaya pittu అండి, చాలా బాగుంటుంది. అరటికాయ ముద్ద కూర అని కూడా అంటారు. అరటికాయలు తీసుకుని తొడిమెలు తీసేసి రెండు ముక్కలు చేసుకుని మంచిగా వాటర్తో కడిగేసి తర్వాత మంచినీళ్ళు పోసి దీన్ని ఉడికించుకోండి. ఉప్పు కూడా వేసి, ఉప్పు వేస్తే చప్పగా లేకుండా ముక్క బాగుంటుంది అనమాట. తర్వాత ఇలా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఈ పీల్ తీసేసి ఈ బ్రౌన్గా అయిన పార్ట్ని కూడా చాకుతో తీసేయండి. ఇది ఎంత ముద్దలాగా ఉడికితే అంత బాగుంటుంది అనమాట. ఇలా మన ముక్కలన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుని దీన్ని మంచిగా మెత్తగా మ్యాష్ చేసుకుందాం. చూస్తున్నారా, ఇట్లా బాగా మ్యాష్ చేసుకోండి. అందుకే దీన్ని ముద్ద కూర అంటారు అనమాట. చూస్తున్నారా, ఇది అల్లం పచ్చిమిరకాయలండి. అల్లం పచ్చిమిరకాయలు ఇలా చెక్క ముక్క కింద గ్రైండ్ చేసి పెట్టుకోండి. సో మనకు దీనికి తాలింపు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకోండి, కరివేపాకుతో సహా. సో మనం ఇది ఆలివ్ ఆయిల్తో చేద్దామండి, హెల్దీ కదా. సో ఇది నేను ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను. తర్వాత ఈ ఆయిల్లో వెల్లుల్లిపాయలు వేసి మిగిలిన తాలింపు దినుసులన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసి వేయించేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మా చిన్నప్పటి నుంచి తింటున్నామండి. అమ్మమ్మ చాలా టేస్టీగా చేసేవాళ్ళు. ఆ అరటికాయ వేపుడు, ఇగురు, పులుసు కూర ఇవన్నీ కొంటే కూడా ఈ ముద్ద కూర అంటే నాకు చాలా ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఈ తాలింపులో ఇంగు వేయండి, మంచి టేస్ట్ వస్తుంది. సో మనం ఉడకబెట్టి మ్యాష్ చేసి పెట్టుకున్న అరటికాయల్ని ఇందులో వేద్దాం. ఇప్పుడు ముందుగా పసుపు వేసేయండి. పసుపు వేసి తిప్పేసి తర్వాత ఈ అరటికాయల్ని వేసేద్దాం. ఈ తాలింపు అంతా అరటికాయ గుజ్జుకు పట్టేట్టుగా చక్కగా దీన్ని కలుపుతూ మంచిగా వేయించండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి టేస్ట్ చేయండి, మీకు కూడా అర్థమవుతుంది. సో ఇట్లా అయిపోయాక మనం దీన్ని తిప్పేసి మనం పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఈ కూరలో వేసేయచ్చు. ముందు తాలింపులో కూడా వేయచ్చు, ఎప్పుడైనా వేయచ్చు. అలా వేసి కూడా ఇలా వేసి మొత్తం ఈ అరటికాయకి అంతా ఈ కారం పట్టేట్టుగా బాగా తిప్పాలి గరిటతో. సో నేను ఇక్కడ ఓ పక్కన ఫోన్ పట్టుకుని షూట్ చేస్తున్నాను కనుక ఒక చేత్తోనే తిప్పుతున్నానండి. సో మంచిగా తిప్పండి, కలిసేట్టుగా చాలా బాగా తిప్పుకోవాలి. అలా సిమ్లో పెట్టి చక్కగా తిప్పుతుంటే మీకు కూర మంచి టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు ఫైనల్గా తగ్గిన సాల్ట్ని వేసుకోండి. కారం అయితే సరిపోతుంది, మనం పచ్చిమిరపకాయ పేస్ట్ చేసి వేసాం కదా. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. చాలా బాగుండే aratikaya pittu ఇలా రెడీ అయిపోయింది. సో అరటికాయ ముద్ద కూర కూడా ఇదే. సో నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you, thank you so much. Bye bye. Subscribe please.